హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇది సాటర్డే వీడియో అనమాట. మార్నింగ్ సాంబార్ అవి చేస్తాను. ఫుల్ వీడియో అయితే తీసాను అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏంటనేసి. ఇక్కడ ఏంటంటే సాంబార్ కోసం అయితే ముందు పప్పు అయితే కడిగేసుకున్నానండి. దాంట్లో కొద్దిగా పసుపు వేసి వాటర్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. క్యారేజీలో హడావిడి కాబట్టి మార్నింగ్ మార్నింగ్ ఆ సాంబార్ తొందరగా అవుతుందా లేదా అనేసి అనుకున్నాను, కానీ ఫాస్ట్గా లేసి స్టార్ట్ చేస్తాను అనమాట. ఇక్కడ కాయగూరలన్నీ కట్ చేసుకున్నాను. పప్పు ఉడికేలోపు పప్పు అయితే ఉడికిపోయిందనమాట. తర్వాత పెద్ద గిన్నె అయితే లేదండి, అందుకని చెప్పేసి ఇది ఇడ్లీది ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్ది, అదైతే పెట్టాను అనమాట. ఇడ్లీ తపాలా దాంట్లో అయితే సాంబార్ పెట్టేస్తున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను, వెల్లుల్లి, తర్వాత ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని వేపుకోవాలన్నమాట ఆయిల్లోను. ఎండుమిర్చి, పోపులు ఇవన్నీ వేసుకొని వేపుకున్నాక కరివేపాకు, పక్కేమో రైస్ పెట్టాను. రైస్ అయితే అయిపోతుంది అనమాట. ఇవన్నీ వేపేసుకున్నాక కరివేపాకు అయితే వేసాను చూసారా. సాంబార్ చాలా రోజులు అయిపోతుంది అనమాట. నాన్ వెజ్ చేస్తాను తప్ప వెజిటేబుల్స్ ఏమీ లేవు. అందుకని చెప్పేసి ఎలాగో మొన్న రైతు మార్కెట్కి వెళ్ళాను కదా, కాయగూరలు అన్నీ తీసుకొచ్చాను. అందుకని అలాగే ఉన్నాయి అనేసి అన్నీ ముక్కలన్నీ వేసేసి సాంబార్ అయితే పెట్టేస్తాను. ఇక్కడ ఏంటంటే దోసకాయ, అనపకాయ, క్యారెట్, మునక్కాడ, బెండకాయ, టమోటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపేసి వేసేస్తాను అనమాట. చూసారా ముక్కలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి, చాలా ముక్కలు అయితే ఉన్నాయి. అంటే ఇంకేం ఫ్రై చేయను కదా, సాంబార్లో ఉన్న ముక్కలతోనే తినేస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఫ్రైలు అవి ఏం చేయట్లేదు అనమాట. దానికి తగ్గట్టుగా కొద్దిగా పసుపు వేసాను. ఆల్రెడీ పప్పులో వేసాను కాబట్టి ఇక్కడ పసుపు, ఉప్పు, కారం వేసేసి కలిపేసుకున్నాను అనమాట. కొద్దిగా ఇంగు వేయడం మర్చిపోయినానండి. ఇంగు కూడా ఇప్పుడు పోపులు వేయడం మర్చిపోయినాను, కొద్దిగా వేస్తాను. ఇక్కడ ముందుకైతే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. చింతపండు రసాన్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంగు వేయడం మర్చిపోయానని చెప్పి ఇంగు అయితే వేసేస్తున్నాను చిన్నది. పోపులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ముక్కలు మునిగేంత వరకు చింతపండు వాటరు, తర్వాత నార్మల్ వాటర్ కొద్దిగా వేసుకున్నాను అనమాట, పులుపు తగ్గట్టుగాను వేసుకుని ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేస్తున్నానండి. ఆ ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇది చూసారా, బూర్లు అవి చేస్తాం కదా, బూర్లకి పప్పు అలా ఉడికిపోయింది మెత్తగాను. అదే అనిపించింది అనమాట, పూర్ణంలాగా అనిపించింది. కొద్దిగా వాటర్ వేసాను, ఎందుకంటే ముద్దలా ఉంటే మళ్ళీ సాంబార్లో కలవదనమాట. అందుకనేసి పల్చగా అయితే కలిపేసాను. ఇక్కడ 50% అయితే కాయగూరలు అన్నీ ఉడికిపోయాయండి బాగాను. మంచి స్మెల్ అయితే వస్తుంది కాయగూరలు ఉడుకుతుంటేను. 50% ఉడికిపోయింది కాబట్టి ముందుగా ఉడికించుకున్న పప్పును కూడా వేసేసుకున్నాను. నా వీడియోలో ఇప్పుడు స్టార్టింగ్లో సాంబార్ వీడియో పెట్టాను, మళ్ళీ పెట్టలేదనమాట. సరే ఎలాగ తీస్తున్నాను కదా వీడియో తీసేద్దాము సాంబార్ వీడియో అని చెప్పేసి అలా తీసానమాట. అయితే ఇది ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్ అండి, ఇది కూడా వేసుకున్నాను. పప్పు అన్నీ వేసుకొని ఒకసారి కొద్దిగా మరిగాక సాంబార్ పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేస్తున్నాను, కొద్దిగా దగ్గరగా రావడం కోసం అని చెప్పేసి మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ క్యారేజీల కోసం భోజనం అయితే తీస్తాను. అన్నం తీసేసి వీళ్ళకి పెరుగన్నాలకనమాట. దివాన్ కాట్ల మీద ల్యాప్టాప్లో పెట్టేశాడు మా అబ్బాయి.
చూస్తాడు, చదువుతాడు, వాడికి ఏదో సంబంధించింది చూస్తాడు, మళ్ళీ అలా పెట్టేస్తాడు అనమాట. ఒక్కోసారి నేను చూసుకోను, అలా ఉండిపోతుంది. వీళ్ళు వెళ్ళాక మళ్ళీ అవన్నీ క్లీనింగ్లు అయితే చేయాలండి. ఇక్కడ సాంబార్ అయితే దగ్గరికి అయితే అయిపోయిందనమాట. ఎందుకంటే పిల్లలకి లంచ్కి తర్వాత సాయంత్రం ఇడ్లీ చేస్తే ఇడ్లీలో పనికొస్తుంది అని చెప్పేసి నేను కొద్దిగా ఎక్కువ చేస్తాను. కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది అన్నమాట. అదిగోండి ముక్కలు అవన్నీ చూపిస్తున్నాను ఉడికిపోయాయి అని చెప్పేసి. చాలా రోజుల తర్వాత చేసాను సాంబార్ మాత్రం. ఇక్కడ ఏంటంటే ఫ్రిడ్జ్ అంతా ఫుల్ అయిపోయిందండి. మొన్న బజార్కి వెళ్ళి రావడం కాదు కానీ ఫుల్గా అన్నీ తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా, అవన్నీ ఫుల్ అయిపోయి ఉంది. ఇక్కడ వంట చేస్తూ ఇక్కడ మా అమ్మాయికి ఏమో సాటర్డే కాబట్టి హెయిర్ తలస్నానం చేసింది. హెయిర్ డ్రై అయితే తలంతా ఆరబెట్టేస్తున్నాను, లేదంటే తడి మీద తనకి ఎక్కువ తలనొప్పి వచ్చేస్తుంది అనేసి గోలెట్టింది ఇంతకుముందు. ఇప్పుడైతే హెయిర్ డ్రై ఉండడం వల్ల తొందర తొందరగా తల అంతా ఆరిపోతుంది. ఇక్కడ జడ చూపిస్తుంది అనమాట. రిబ్బన్లతో వేస్తాం కదా, రిబ్బన్లు కనిపించకుండా ఫ్రంట్కి వేస్తానమాట. ఎందుకంటే అసలు రిబ్బన్స్ కనిపించవు, అవే చూపిస్తున్నాను ఇక్కడ. వెనకతలు ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలకి బాగుంటుంది. ఇదేదో ఫ్లవర్ పెట్టినట్టే ఉంటుంది తప్ప ఆ రిబ్బన్స్ వేసినట్టు తెలియదు అనమాట. అదే చూపించాను ఇక్కడ. మా అమ్మాయికి అయితే జడ అయితే వేసేసాను. పెరుగన్నాలు తినేస్తున్నారనమాట. ఇక్కడ వేసిన వెంటనే వెళ్ళి పెరుగన్నాలు తినేసారు. ఫాస్ట్ ఫాస్ట్ అనమాట. ఇక్కడ మా అబ్బాయి స్కూల్కి స్టార్ట్ అయిపోయారు ఇద్దరును. ఇక్కడ కిందకి వెళ్ళిన వెంటనే ఉల్లిపాయల బండి వచ్చింది. ఇదేమో మళ్ళీ పైకి వచ్చేసి ఏదో మర్చిపోయానని చెప్పేసి తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతుంది అనమాట. మార్నింగ్ ఎవరంటే హడావిడి హడావిడి ఉంటుంది అందరికీను. ఎన్ని చేసినా కూడా అలా పనులు కనిపిస్తూనే ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే వీళ్ళు స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారు అనమాట. స్కూల్కి వెళ్ళే టైంలో సగం పనులు అయిపోతే, సగం అంటే వంట పని మెయిన్ అయిపోతుంది, టిఫిన్లు వంట సెక్షన్ అయితే అయిపోతుంది అనమాట. మిగతా పనులు అన్నీ ఉంటాయండి. వీళ్ళు వెళ్ళాక సర్దాల్సినవి నేను మంచం, దివాన్ కాటు ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇక్కడ వీళ్ళు బాగా చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కసారి తెల్లవారే వర్షం పడిపోతుంది, ఒక్కొక్కసారి మబ్బేస్తుంది కానీ వర్షం అయితే పడలేదు. ఇక్కడ వీళ్ళు వెళ్ళిన వెంటనే కొద్దిగా తలనొప్పి ఎక్కువ ఉందని చెప్పేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈ మధ్య తలనొప్పికి టాబ్లెట్స్ వాడుతున్నాను, తగ్గుతుంది కానీ ఒక్కొక్కసారి మాత్రం మత్తుగా ఉంటుందన్నమాట. దానివల్ల కొద్దిగా పనులన్నీ లేట్ అవుతున్నాయి. ఇదిగోండి బుక్స్ ఇవన్నీ దివాన్ కాట్ల మీద పడేసారనమాట. కొన్ని వదిలేస్తారు సర్దుకున్నప్పుడు, మళ్ళీ ఇవన్నీ ఎత్తిపెట్టాలి. ఆడవాళ్ళకి ఇంట్లో పనులు చేస్తుంటే చాలామంది డైలాగులు కొడతారు, అత్తలు తర్వాత వేరే వాళ్ళు, పిల్లలు వెళ్ళిపోయాక ఏం పని ఉంటుంది ఇంట్లో, ఖాళీయే కదా అని డైలాగులు కొడతారనమాట. చేస్తే తెలుస్తుంది ఎన్ని పనులు ఉంటాయి. పిల్లలు వెళ్ళాక పనులు స్టార్ట్ అవుతాయి, మెయిన్ వంట అవుతుంది. ఇదిగోండి ఇలా బెడ్షీట్లన్నీ మడత పెట్టాలి, మిషన్లో బట్టలు వేయాలి, దివాన్ కట్ సర్దాలి. ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉంటే మాత్రం ఆడవాళ్ళకి బోల్డ్ పనులు కనిపిస్తాయి. కొంతమంది ఈజీగా పిల్లలు వెళ్ళాక పనులే ఉంటాయి అంటారు, కొంతమంది హస్బెండ్స్ కూడా అలాగే అంటారు. అప్పుడే కదండి బోల్డ్ పనులు ఉంటాయి, బజార్కి వెళ్ళాల్సినవి, కిచెన్ క్లీన్ చేసుకున్నా ఏం చేసినా ఎన్ని పనులు ఉంటాయో. క్లీనింగ్ పెట్టామంటే ఒక 2 డేస్ పడుతుంది అనమాట కిచెన్లు. అలా క్లీన్ చేస్తూనే ఉండాలి. చేసిన వారానికి మళ్ళీ అటు ఇటు అయిపోతూ ఉంటాయి డబ్బాలు అనమాట. ఇక్కడైతే టీ పెట్టేసేలోపు దివాన్ కట్ట అవన్నీ సర్దేసుకుంటున్నాను. టీ పెట్టి టీ మరిగేలోపు కొన్ని పనులు అయితే చేసుకున్నానండి. ఇంక పూజ కూడా చేసుకోవాలి, సాటర్డే కదా అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఎండ కిచెన్లో తెల్లవారైతే బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ కిచెన్ డోర్ తీస్తే చాలు, స్టవ్ మంట మాత్రం ఎలగదు, ఆరిపోతూ ఉంటుంది, చూసుకుంటూ ఉండాలి. అందుకే కిచెన్ వంట చేస్తున్నంతసేపు కిచెన్ డోర్ అయితే క్లోజ్ చేసేస్తాను. ఇప్పుడైతే ఇంట్లో ఆ టీ మరుగుతుంది కదా అని ఎక్కడొక్కడ సర్ది పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ టీ తాగుతున్నప్పుడు కొద్దిగా రిలాక్స్గా ఉండాలి మైండ్, లేదు అంటే చిరాగ్గా అనిపిస్తుంది అన్నమాట ఎక్కడొక్కడ ఉంటాను. ఇక్కడ బట్టలు ఇవేంటి తలగళ్ళు, తర్వాత టవల్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారనమాట. ఈ మధ్య మా అబ్బాయి చదువుతూ హాల్లో కాసేపు పడుకుంటూ పోతున్నాడు నైట్ టైము. తలగళ్ళన్నీ తెచ్చేసి మళ్ళీ దివాన్ కట్ట మీద పెట్టేస్తున్నాడు. ఇవన్నీ వీళ్ళు వెళ్ళిపోయాక ఎత్తి పెట్టుకోవడం అవుతుంది. ఇదిగోండి ఇవన్నీ సర్దేసుకున్నాను కొంతవరకును. సర్దేసుకొని రిలాక్స్ అయిపోతున్నాను అనమాట టీ తాగుతూ. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకుని దేవుడి మూల దగ్గరికి అయితే వస్తాను. పూజ చేసుకుందాం కదని. ఆ రోజు చెట్టుకి పువ్వులు ఎక్కడా లేవు మా ఇంటి పక్కన. కొన్ని రోజెస్ ఉంటే అవి కూడా వేసి పూజ అయితే చేసుకున్నాను. దీపం పెట్టాను అనమాట, దీపారాధన చేస్తాను. ఇక్కడ కొద్దిగా క్లీన్ చేసుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి దీపం పెడుతున్నాను కానీ ఆ సైడ్ ఇవన్నీ తీయట్లేదు, అలా దీపం పెట్టేస్తున్నాను. ఈరోజు మాత్రం ఆ సైడ్ అన్నీ క్లీన్ చేసి అయితే పూజ చేసుకుని టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. ఇడ్లీ అయితే బయట నుంచి అయితే టిఫిన్ తెచ్చేసుకున్నాము, అందుకని చెప్పేసి నేనైతే టిఫిన్ తినేస్తాను. ఇంకా టిఫిన్ అయిపోయాక గ్రీన్ చట్నీ చేద్దామని చెప్పేసి, అంటే సలాడ్లోకి తర్వాత ఏవైనా స్నాక్స్ చేసినప్పుడు దానికి పనికొస్తుంది కదా అని గ్రీన్ చట్నీ అయితే చేస్తాను. ఇంకో పక్క ఏంటంటే దున్న బిర్యానీ ఏదో చెప్తున్నారు కదా బెంగళూరు స్పెషల్, దానికి మసాలా అయితే ప్రిపరేషన్ చేసుకున్నానండి. సండే చేద్దాము అన్న ఆలోచనతో చేస్తున్నాను. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా, తర్వాత యాలకులు, లవంగాలు, మిరియాలు ఇవన్నీ అనమాట. ఆయిల్ వేసి ఆయిల్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ ఫ్రై అయితే చేసుకున్నాను. కొద్దిగా వేగిపోయాక ఫ్రై అయిపోయి పక్కన తీసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ గ్రీన్ చట్నీ చేశాను కదా, అదే మిక్సీ జార్లో అయితే తీసేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు కూడా వేపేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఉల్లిపాయల్లో పచ్చివాసన పోయి దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇదవుతుంది కదా, పీల్చుకున్నాక ఇదిగో కలర్ అంతా బ్రౌన్ కలర్ మారాక కొద్దిగా బాగా వేగిపోతుంది అనమాట. వేగిపోయాక చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఆల్రెడీ గ్రీన్ చట్నీ చేసిన దాంట్లోనే తీసేసుకుంటున్నాను. దాంట్లో ఎలాగ మళ్ళీ కొత్తిమీర పుదీనా కూడా మిక్సీ కొట్టాలి కదా అని చెప్పేసి ఇది పూర్తిగా చల్లగయ్యేలోపు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఈ మూడు కూడాను ఫ్రై చేస్తున్నానండి. వేసినప్పుడు ఎంత ఉందా అది ఫ్రై అయ్యేటప్పటికి కొద్దిగానే అవుతుంది అనమాట. ఖాళీగానే ఉన్నాను కదా అనేసి సండేకి ప్రిపరేషన్ చేద్దామని చెప్పేసి దొన్న బిర్యానీ కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఇది అన్నీ కలిపి మిక్సీ అయితే వేసేస్తున్నానండి. చక్కగాను మిక్సీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న నిలువ ఉంటుందంట. అదే చూశాను, ఒకసారి ట్రై చేద్దామని అనిపించింది. ఎలాగో పుదీనా కొత్తిమీర ముందు బజార్ నుంచి తెచ్చాను కదా, అది ఉందనమాట. అందుకని చెప్పేసి ఇలా అయితే ట్రై చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. చికెన్కి కూడా పనికొస్తుంది అని అనిపించింది. 3 అయిపోయింది. ఇవన్నీ అసలు పడుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇవన్నీ ప్రిపరేషన్ చేసేటప్పటికి అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంలో వర్షం పడుతుందన్నమాట ఫుల్గాను. చూసి సడన్గా పడిపోతుందండి వర్షం. మార్నింగ్ అలాగే ఆఫ్టర్నూన్ అలాగే పడుతుంది. సడన్గా పిల్లలు వచ్చిన టైంకి గొడుగులు ఇద్దరికి ఇచ్చాను. మా పాప అయితే ముందు గొడుగు ఇంట్లో మర్చిపోయిందంట బుక్స్ సర్దుకున్నప్పుడు. తనే తిట్టాను, అక్కడ అలా నిల్చుండిపోయింది. ఎందుకు అంటే తిడుతుంటే చూసారు ఎంత స్టైల్గా నిల్చుందో, అంటే గొడుగు పట్టుకోవడం వెళ్ళడం తెలియదు అని అడుగుతుంటే స్టైల్గా నిల్చుంది. ఇక్కడ ఏంటంటే బ్యాగ్ బుక్స్ తడిచాయి అనమాట. అవన్నీ తీసి బయట పెట్టేస్తుంది. అంటే ఫ్యాన్ గాలికి ఆరుతుంది కదా అని చెప్పేసి అన్నీ బయట పెట్టేస్తుంది అనమాట. అదే క్లాస్ పీకాను, అవసరమా ఇప్పుడు గొడుగు తీసుకెళ్ళుంటే బాగుందని కదా అనేసి. ఎప్పుడు సడన్గా వర్షం పడుతుందో తెలీదు. అంటే ఇద్దరికి వేరే వేరేగా గొడుగులు ఇచ్చేసానండి. మొన్న మీషోలో తీసుకున్నాను, చాలా బాగున్నాయి అనమాట గొడుగు అంబ్రెల్లా కూడాను. ఇక్కడ ఏంటంటే అమెజాన్ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే వచ్చిందండి. ఏంటంటే కాళ్ళు నొప్పులు, పిల్లలైనా సరే కొద్దిగా పరిగెడితే కాళ్ళు నొప్పులు అంటున్నారనమాట. ఇది మసాజ్ అయితే బుక్ చేశాను, అదైతే వచ్చింది. మా అబ్బాయి ఓపెన్ చేయడం చూడండి ఎంత తొందరో. అది ఏదో స్టైల్గా అంట కటింగు స్టైల్గా తీస్తున్నాను మమ్మీ అన్నాడు అనమాట. అలా కట్ చేసి తీస్తాడు. ఇది చూసారా, ఫుట్ మసాజు తర్వాత కాలు దగ్గర పెట్టుకోవడానికి అనమాట. బాగుంది. కాస్ట్ అయితే నాకు 2000 ఎంతో పడిందండి. బాగుంది అనిపించింది. పిల్లలకి కాళ్ళు పట్టాలి చేయాలి అంటే అస్తమానం కాళ్ళు నొప్పులు మమ్మీ అంటారు. అందుకని చెప్పేసి ఇదైతే బాగుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. యూస్ చేశాక చూడాలి. పిల్లలైతే యూస్ చేశారు పెట్టిన వెంటనే నేను బాగుందని అనిపించింది. ఎండ 5:30 అయిపోతుంది. ఎండ విపరీతంగా ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. అప్పటికప్పుడు వర్షం ఆగిపోయింది కదా, ఎండ వాన రెండు కలుస్తున్నాయిలేండి ఈ మధ్య. ఇక్కడ ఏంటంటే ఓన్లీ గిన్నెలకు మాత్రం మనిషిని పెట్టుకున్నాను. గిన్నెలు తోముకొని వెళ్ళిపోతారు ఆవిడ. ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తే వెళ్ళాను అనమాట. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అలా పక్కన బట్టల షాప్ కొత్తగా పెట్టారంటే అక్కడికైతే వెళ్ళాము, ఆఫర్స్ పెట్టారని. అక్కడ చూసుకొని తర్వాత ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ టీ తాగేసి, టీ తాగింది వీడియో తెద్దామని మర్చిపోయాను అనమాట. వాళ్ళ మేడపైకి అయితే ఎక్కితే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా హైట్ అనమాట వాళ్ళ మేడ. అదే మాట్లాడుకుంటూ వీడియో అయితే తీసాను. ఇంటికి వచ్చిన వెంటనే మా వారు అయితే ఫుడ్ మసాజ్ అదే చేసుకుంటున్నారనమాట. తర్వాత పిక్కలు ఉంటాయి కదా కాళ్ళు దగ్గర, అక్కడ కూడా పెట్టినా కూడా బాగా పనిచేస్తుంది. చూసారా, అవి బాల్స్ తిరుగుతున్నాయి కదా, అవి కొద్దిగా మసాజ్ లాగా వర్క్ అవుతుంది అనమాట. బాగుంది అనిపించింది, మా వారికి కూడా బాగా నచ్చింది. ఇంక సరే అని చెప్పేసి నైట్ భోజనం సాంబార్ చేశాను కాబట్టి ఇంకే కర్రీలు ఫ్రైలు చేయలేదు. ఇంకా ఆవకాయ ఉంది, ఆవకాయ చక్కగా వేడివేడిగా అన్నము సాంబార్ వేసుకొని తినేసి మూవీకి అయితే స్టార్ట్ అవుతున్నాను అనమాట.
జూనియర్ మూవీ వచ్చింది కదా, రిలీజ్ అయింది కదా, చూద్దామని అనిపించింది. ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదండి. నైట్ సెకండ్ షోనే కదా, ఏం ఫ్రెష్ అప్ అవుతామని అలా వెళ్ళిపోయాను. పక్కనే కాబట్టి నడుచుకొని అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నడుచుకొని వెళ్ళిన వెంటనే స్టార్ట్ అయిపోయింది మూవీ అయితేనే. మేము లోపలికి వెళ్ళినప్పటికీ మూవీ స్టార్ట్ అయిపోయింది, కొద్దిగా లేట్ అయిపోయాము. ఇంకా మూవీ స్టార్ట్ అయ్యాక కొద్దిగా మూవీ బాగుందండి, పర్వాలేదు, ఒకసారి అయితే చూడొచ్చు. ఈ మధ్య చూసిన మూవీలో ఇది కొద్దిగా పర్వాలేదని అనిపించింది, బాగుందని అనిపించింది. పనులు చేస్తూ ఉంటే చూసా మూవీ టైం అనమాట. ఏంటంటే ఎక్కడికైనా బయటకు వెళ్దాం అనుకున్నాము అసలు సరదాగాను, కానీ సాటర్డే పడింది. ఎటు వెళ్ళినా ఏదైనా బయట తినాలనిపిస్తుంది. తినాలనిపించినప్పుడు నాన్ వెజ్ తినకూడదు కదా, వెజ్ అంటే ఏం తింటాంలా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి మూవీకి వెళ్దాము, బీచ్కి వస్తే మనం వెళ్తున్నాం కదా అని మూవీకి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ ఏంటంటే బాగానే ఉంది మూవీ. ఆ బ్రేక్ కదా, మా వారు బాబు అయితే బయటికి వెళ్ళారు ఏమైనా తీసుకొస్తామనేసి. ఏంటి అంటారు, ఆలు కట్లెట్ అయితే తెచ్చారనమాట, తీసుకొచ్చారు, అదే చూపిస్తున్నాను. మా వారు ఇది కూడా తీస్తున్నావా అన్నట్టుగా లుక్ ఇచ్చారనమాట. ఇలా తినేసి చక్కగా డ్యాన్స్లు అంటే అంతగా ఒక్క డ్యాన్సే మాత్రం ఇదొకటే బాగుందండి, పెద్దగా ఏం లేదు, సాంగ్స్ అయితే ఎక్కువ లేవు. ఇంకా మూవీ అయితే అయిపోయింది. ఇంకా బయటకైతే వచ్చేస్తుంది అనమాట. చాలాసార్లు మూవీకి వెళ్ళినప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది అనమాట. ఈసారి అయితే వర్షం లేదు. చాలామంది వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.